AR vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఈ రోజు మనం హైదరాబాద్ హైటెక్ సిటీకి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కిసాన్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లోవల్ కంపెనీకి సంబంధించిన Track harvester ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఈ రోజు మనం తెలుసుకుందాము. వీళ్ళకి సంబంధించిన కంపెనీ గురించే కావచ్చు, ఈ మిషన్ ఎంత స్పీడ్తో వెళ్తుంది, ఇది ఒక గంటకు ఎన్ని ఎకరాల వరకు వరి అనేది కట్ చేస్తుంది, మైలేజ్ ఎంత ఇస్తుందని పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో అయితే పూర్తిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Good morning sir. Sir మీ పేరు?
నమస్తే సార్. సార్ నా పేరు భాష.
ఓకే, ఇది లోవల్ కంపెనీ అనేది మన ఇండియా వైడ్గా బ్రాంచెస్ ఉన్నాయండి?
భాష. బ్రాంచెస్ వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి సార్ బోధన్లో ఉంది, మెదక్లో ఉంది, తర్వాత సూర్యాపేటలో ఉంది, shortly కరీంనగర్లో కూడా స్టార్ట్ అవబోతుంది.
Okay okay okay, shortly Karnataka.
మన హెడ్ ఆఫీస్ వచ్చేసి విజయవాడ, Vijayawada head office విజయవాడలో ఉంది, రాజమండ్రిలో ఉంది, తర్వాత వచ్చేసి అలాగే నెల్లూరులో ఉంది, తణుకులో ఉంది.
Okay sir, ఇప్పుడు
కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్ల కూడా మనకి బ్రాంచెస్ ఉన్నాయండి
ఇదైతే Track harvester కదా సార్, ఇది ఎంత HP గల ఇంజన్ అండి?
సార్. 100 HP sir, ఇది 100 HP, 100 HP.
100 HPతో. okay, ఇది వరి కట్ చేయడానికి పనిచేస్తుంది.
వరి కట్ చేస్తుంది సార్, గోధుమలు కట్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం మినువులు కూడా కట్ చేసుకోవచ్చు, అది కూడా ఉపయోగపడుతుంది
ఒక గంటకు ఎన్ని ఎకరాల వరకు కట్ చేసావు?
సార్. ఇది 35 to 40 minutes. అది కొంచెం సాయిల్ని బట్టి భూమి మీద డిపెండింగ్ అయి ఉంటుంది, భూమిని సాయిల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే ఓకే,
35 to 40, కొంచెం ఏమైనా బురద ఎక్కువగా ఉంటే 45 minutes maybe, 45 మినిట్స్లో ఒక ఎకరా కట్ చేస్తుంది.
45 మినిట్స్లో ఒక ఎకరా కట్ చేస్తుంది. ఓకే, ఎంత డీజిల్ వరకు వినియోగం చేసుకుంటుంది ఒక గంటకి?
6 to 9 sir per hour వచ్చేసి 6 to 9 litres, 6 to 9 litres.
okay, 6 to 9 litres వినియోగం చేసుకుంటుంది. ఓకే, దీన్ని మామూలుగా దీన్ని
అది కూడా సాయిల్ మీద డిపెండింగ్ ఉంటుంది సార్, భూమి మీద డిపెండింగ్ ఉంటుంది.
సాయిల్
భూమిలో మీకు బురద కొంచెం కండక్ట్ ఎక్కువ ఉందనుకోండి, కొంచెం డీజిల్ ఎక్కువ కాలుతుంది, లేదంటే తక్కువ కాలుతుంది.
డీజిల్ ఎక్కువ కాదు. ఓకే,
లోడ్ బండి మీద పడినట్టల్లా కొంచెం డీజిల్ ఎక్కువ కాలుతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ రైస్కి సంబంధించిన కలెక్ట్ చేసే బాక్స్ ఉంది కదా, ఎన్ని ఇక్కడైతే రైస్ కలెక్ట్ చేసే బాక్స్ ఉంది కదా, ఎన్ని కేజీస్ వరకు కలెక్ట్ అవుతుంది ఇందులో?
సార్. సార్ అది 75 kilos bag వచ్చేసి, 75 kilos bag వచ్చేసి 14 బ్యాగ్స్ Stock ఉంటుంది.
14 bags. Okay,
తర్వాత అది అన్లోడ్ చేసుకుంటానికి ఏముంది, 360 డిగ్రీలో రొటేటింగ్ అవుతుంది సార్. అది 360 డిగ్రీలో రొటేటింగ్ అవుతుంది unload చేసేది.
360 degree. Okay
ప్యాడీ మనం ఏ సైడ్ కావాలన్నా కూడా అన్లోడ్ చేసుకోవచ్చు.
okay,
కొన్ని మిషన్స్ ఉన్నాయి, కొన్ని హార్వెస్టర్స్ ఉంటాయి, అది వన్ సైడే చేసుకోవాలి.
అవును.
దీనికి అది లేదు సార్. మేబీ చూసుకోండి, ఆ పక్కనే ఉంది కదా, ఇప్పుడు ఆ పక్కనే కావాలన్నా అన్లోడ్ చేసుకోవచ్చు, ఈ పక్కన పెట్టినా ఇక్కడ అన్లోడ్ చేయవచ్చు, లేదా బ్యాక్ సైడ్ పెడితే అక్కడ కూడా అన్లోడ్ చేసుకోవచ్చు.
ఓకే, బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్
మన రైతుకి ఎక్కడ అనుకూలం ఉంటుందో, రైతుకి ఎక్కడ అనుకూలం ఉంటుందో అక్కడ అన్లోడ్ చేసుకోవచ్చు సార్.
సైడ్ ఇక్కడ
దానికి ఇబ్బంది ఏం లేదు, ఏ సైడ్ అయినా కూడా చేసుకోవచ్చు
ట్రాక్ గురించి చెప్తా, ట్రాక్ లెంత్ ఎలా?
సార్. ఇది ట్రాక్ వచ్చేసి రబ్బర్ ట్రాక్ సార్.
ఓకే
ఇది 56 లెగ్స్ ఉంటాయి సార్. ఇది లెగ్స్ అంటారు సార్ దీన్ని.
ఓకే ఓకే
56 లెగ్స్ ఉంటాయి సార్. ఇది వచ్చేసి రోలర్స్ అంటారు సార్ దీన్ని.
ఓకే,
ఈ అప్పుడు గ్రీస్ కొట్టుకుంటా ఉండాలి సార్ దీనికి.
ఓకే
జీరో మెయింటెనెన్స్ సార్ ఇది. గ్రీస్ కొట్టుకుంటా ఉండాలి, మెయింటైన్ చేసుకుంటా ఉండాలి సార్ ఇది.
ఓకే. ఇదేంటిదండి, రేడియేటరా?
సార్ ఇది రేడియేటర్ సార్. ఇది రేడియేటర్ క్లీన్ చేసుకుంటా ఉండాలి, డస్ట్ కూర్చోకుండా చూసుకుంటా ఉండాలి సార్ ఇది.
ఓకే.
ఇది సార్ చూపిస్తాను.
ఇంజన్ ఎక్కడ ఉంటుందండి ఇందులో?
ఇది వచ్చేసి గ్రెయిన్ ట్యాంక్ సార్.
ఓకే
14 బస్తాల వరకు కెపాసిటీ ఉంటుంది సార్ దీనికి.
ఓకే.
ఇంజన్ వచ్చేసి కింద ఉంటుంది సార్, ఇక్కడ ఉంటుంది సార్ ఇంజన్ వచ్చేసి.
ఇంజన్ కింద ఉంటుంది. ఓకే ఓకే.
గేర్ బాక్స్ కూడా ఇక్కడే ఉంటుంది.
గేర్ బాక్స్ కూడా అక్కడ ఉంది.
ఆయిల్ మెయింటెనెన్స్ ఒకటి చేసుకుంటా ఉండాలి సార్.
ఎన్ని గంటలకు ఒకసారి చేంజ్ చేయాలి?
50 ఫస్ట్ వచ్చేసి 50 sir, 50 hours, 50 అవర్స్కి gear oil plus hydraulic oil మార్చుకుంటూ ఉండాలి సార్.
Okay, 50 hours. Okay okay
తర్వాత వచ్చేసి సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఒక్క నిమిషం. ఇవన్నీ కూడా గేర్స్ సార్, ఇవన్నీ కూడా ఆపరేటింగ్ సార్.
okay
ఇది అన్లోడింగ్, స్పీడు మొత్తం అంతా మెయింటెనెన్స్ సార్ ఇది.
okay okay
ఇది వచ్చేసి ఇక్కడ మీకు డ్రైవర్ సేఫ్టీ కోసం డ్రైవర్ ఫ్యాన్ సార్.
ఓకే
డ్రైవర్కి ఏమవ్వకుండా హీట్ తగలకుండా కానీ ఏమైనా అవని ఇది డ్రైవర్ ఫ్యాన్ సార్.
okay. Sunlight నుంచి కూడా ప్రొటెక్షన్ ఉంది.
అవును సార్. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకో ఫ్యాన్ ఉంటుంది, డస్ట్ ఫ్యాన్ సార్ ఇది.
అదెందుకండి? ఓకే okay
డస్ట్ పైకి రాకుండా dust మొత్తం అక్కడే కింద వెళ్ళిపోవాలని చెప్పేసి.
ఓకే
ఇది వచ్చేసి కట్టర్ బార్ అంటారు సార్ దీన్ని.
okay okay.
ఇది వచ్చేసి 7.6 ఫీట్స్ ఉంటుంది సార్.
7.6 feet.
7.6 feets ఉంటుంది.
Okay
దానివల్ల ఏంటంటే మనకి చాలా స్పీడ్గా కూడా వర్క్ అవుతుంది.
okay.
Cutting చేసుకునేది ఎడల్పుగా కాబట్టి చాలా స్పీడ్గా వర్క్ ఉంది, తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది. ఓకే.
పర్ ఎకర్ వచ్చేసి మనకి 35 to 40 మినిట్స్లో పర్ ఎకర్ కోసేస్తుంది సార్.
ఆపరేటింగ్ మొత్తం ఇక్కడ నుంచి లివర్స్ త్రూనే,
ఇక్కడి నుంచే సార్ మొత్తం అంతా లివర్ సార్ ఇది.
స్టీరింగ్ లాంటిది ఉండదు ఇందులో.
స్టీరింగ్ లాంటిది ఏముండదు సార్, మొత్తం లివర్ సిస్టమ్ సార్.
ఓకే. ఇందులో కొత్తగా AC క్యాబిన్స్ కూడా వస్తున్నాయండి?
సార్ వస్తూ ఉంది, మేబీ ఇంకా ప్రజెంట్ అయితే లాంచ్ చేయలేదు. బండి అయితే పెట్టాము, డెమో కోసం అయితే పెట్టాము, హార్వెస్టర్ అయితే పెట్టాము సార్.
ఓకే ఓకే.
ఓన్లీ డెమో ప్రపోజ్ పెట్టాము, ఇంకా మార్కెట్లో లాంచ్ అవ్వలేదు.
దీని ప్రైస్ ఎలా ఉంటుందండి మామూలుగా?
కిందకి వచ్చాను.
అది ఇటు సైడ్ నేను ఉండడానికి.
డస్ట్ ఫ్యాన్ వచ్చేసి డ్రైవర్కి డస్ట్ రాకుండా ఉండటానికి, తర్వాత డస్ట్ మొత్తం వేస్టేజ్ ఏం వస్తుందో మొత్తం అంతా కింద పోతుంది సార్. ఇది మొత్తం అంతా వెళ్ళిపోతుంది, ధాన్యంలోకి ఏమీ రాదు.
ఓకే ఓకే ఓకే.
అది ఏముంటుందో మొత్తం క్లీన్ చేసుకుంటుంది.
మరి మిషన్ తీసుకుంటే ఒకవేళ మిషన్ తీసుకుంటే అక్కడికి ఏమైనా సర్వీస్ వస్తే అక్కడికి వెళ్తారా?
Yes sir, yes sir.
Okay.
Complaint ఏమైనా వస్తే కస్టమర్ ఏమైనా మనకి కంప్లైంట్ గురించి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా ఏముంది, ఆ మిషన్ ఎక్కడ ఉంటుందో అక్కడికి మన టెక్నీషియన్స్ ఉంటారు.
టెక్నీషియన్స్ ఉంటారు.
టెక్నీషియన్స్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా పంపించేస్తాం సార్.
టెక్నీషియన్స్
అక్కడికే వస్తారు, టెక్నీషియన్స్ ఉంటారు, మన దగ్గరే ఉంటారు, మనమే పంపించేస్తాం, మనమే ప్రొవైడ్ చేస్తాం.
వారంటీ ఎలా ఉంటుంది?
వారంటీ 6 మంత్స్ వారంటీ ఉంటుంది. కొన్ని కొన్ని పార్ట్స్ మీద కొన్ని వారంటీస్ ఉంటాయి సార్, వారంటీ ఉంటాయి.
వారంటీ వాట్స్ బట్టి ఉంటుంది.
తర్వాత స్పేర్ పార్ట్స్ వచ్చేసి కొన్ని హార్వెస్టర్స్కి స్పేర్ పార్ట్స్ దొరకవు.
అవునవును.
మందు వచ్చేసి స్పేర్ పార్ట్స్ ఏంటంటే మొబైల్ స్పేర్ వ్యాన్స్ ఉంటాయి సార్ మనకి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ తెలంగాణలో ఎక్కడైనా నడుస్తూ ఉందనుకోండి సీజన్, ఇప్పుడు బోధన్లో ఒకటి, కరీంనగర్లో ఒకటి, సూర్యాపేటలో ఒకటి మన వ్యాన్స్ ఉంటాయి సార్, మొబైల్ వ్యాన్స్.
ఓకే.
ఫోన్ చేసేస్తే వాళ్ళు మీకు కావాలంటే స్పేర్ తీసుకొచ్చి ఇస్తారు, మా వాళ్ళు ఉంటారు, మా కనీసం సార్ ఇది ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి 25 lakhs rupees ఉంది సార్.
Yes yes. Price ఏ విధంగా ఉందండి ఇది?
ప్రజెంట్ వచ్చేసి 25 lakhs.
Loan option ఉంటుందా?
లోన్ ఉంటుంది, లోన్ ఉంటుంది.
ఎలా?
అది రైతుని బట్టి ఉంటుంది సార్. లోన్ వాళ్ళ ట్రాన్సాక్షన్ బట్టి లోన్ అయితే ఉంటుంది, లోన్ అయితే ఉంటుంది.
రైతుని బట్టి లోన్ అవుతుంది.
వాళ్ళకి కొంచెం పొలం ఉండాలి, ఫార్మర్కి పొలం ఉండాలి.
పొలం ఉంటే.
వాళ్ళు బ్యాంక్ ట్రాన్సాక్షన్ బట్టి వాళ్ళకి లోన్ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ అయితే ఉంది సార్.
ఇప్పుడు మామూలుగా జనరల్గా కస్టమర్లు ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఒక గంటకు ఈ మిషన్తోని?
సార్ అది మనం చెప్పలేము సార్.
చెప్పలేమా? లొకేషన్ బట్టి మారుతుంది,
అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి ఉంటుంది. మంది ఏమంటే only sales purpose sir.
Sales purpose.
మంది ఓన్లీ సేల్స్ పర్పస్.
తీసుకున్న కస్టమర్లు అందరు సాటిస్ఫై అయ్యారా?
100% 100% satisfy.
Service after sales service కూడా బాగుంటుందా?
చాలా ఫాస్ట్గా ఉంది సార్ మాది సర్వీస్ మాకు.
ఫ్రెండ్స్ చూసారుగా, వీళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్సే కావచ్చు, వెబ్సైట్ లింకే కావచ్చు, కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. Thank you. ఒకసారి ఫోటో తీసుకో.